బండి వచ్చింది, ఐస్ క్రీమ్ కొనేదానికి వెళ్తున్నాం. ఒక ఐస్ క్రీమ్
రెండు
ఒకటి వెన్నెల. ఇదిగో 20 రూపాయలు పెట్టి 2 కొన్నాము ఐస్ క్రీమ్లు. ఇదిగో బండి వెళ్తా ఉన్నాడా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ప్రవళిక ఐస్ క్రీమ్ బండి కాడ పోయి ఐస్ క్రీమ్ తీసుకొచ్చింది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ తినేసి ప్రవళిక ఇంటికి వెళ్తాం ఇప్పుడు మేము.
ఐస్ క్రీమ్ తెచ్చింది. వీడియో తీసి ఎక్కడ
తీసిందా?
తీసి ఆమె వచ్చి ఆమె డబ్బులు తీసుకెళ్ళి ఫోన్ తీసుకెళ్ళి అమ్మ పోయిందమ్మ.
తీసిందంట. ఎట్లా వల్ల ఎట్లా
పడిపోతుంది ఎండ, బగబగ మండుతుంది సూర్యుడు. పా
నిన్న వాన పడింది, అలా ఎండగాస్తుంది.
రాత్రి ఎకాజోన్ కూడా వాన పడింది 3 గంటలప్పుడు.
అవును,
ఎట్టుంది ఐస్ క్రీమా?
ఎండకి కరిగిపోతుంది బాబు ఇదే కదా, ఎండకి కరిగిపోతుంది.
మీ ఇంటికాడ ఏం కూర చేసావా? పులుసు అన్న, పులిహోర. పులిహోర
ఇదిగో కాలు పెట్ట చిట్టుకోండి.
గాలిపటం కాడ ఉందా? ఐస్ క్రీమ్ తింటా తింటా తింటా.
బాగా ఇప్పుడు ఐస్ క్రీమ్ కోసం రెడీగా ఉన్నాడు.
బాగుంది.
ఎంత? ఒకటే
10 రూపాయలు.
1.10.
ఎండకి ఐస్ క్రీమ్ కరిగిపోతుంది.
తినేసాను తొందరగా. ఐస్ క్రీమ్ పార్టీ చేసుకుంటున్నారు ఈరోజు.
తినేస్తాను,
తలకాయ ఎట్లుండింది ఐస్ క్రీమా?
బాగుంది, కరిగిపోయింది ఎండకి.
కరిగిపోయిందా? తినేటప్పుడు ఏం బాగా తినేసి తర్వాత కరిగిపోయిందని చెప్తా. ఐస్ క్రీమ్ ఎట్లుండింది?
సూపర్ ఉంది, తినేసి నేను కూడా.
ఇప్పుడు ఐస్ క్రీమ్ తిన్నారు. ఎంత అది? ఒకటే 10 రూపాయలు.
10 రూపాయలు.
వెళ్ళిపోయిందే ఉంది బండి.
వెళ్ళిపోయింది.
ఆయన ముందే ఎందుకే ఫోన్ పట్టుకుని టోపుతాడు, తీసే వీడియో.
తిట్లామైనా తిట్లా
ఎట్లా హిందీలో క్యా యా అని మాట్లాడుతున్నాడు అట్ట.
ఏమన్నాడా?
చినిగిపోయిన 10 రూపాయలకి అయితే ఇచ్చేసాడు.
మళ్ళీ
అందుకే ఇది రిటర్న్ ఇచ్చేసాను. 2 ఐసులు తెచ్చేసా.
2 తెచ్చేసావా? ఒకటి తెమ్మంటే 2 తీసుకొచ్చావు.
విడిగా ఒకసారి ఏమేమి వంట చేస్తారు అట్లా చూద్దాం.
పోదాంపా.
ఒంటికి పోయి
నువ్వు కాలు కాల నీకా?
కాళ్ళు చెప్పులు తెచ్చుకోలే.
చెప్పులు తెచ్చుకోవాలా? కాలిపోతున్నాయి, బగబగ మండుతున్నాయి.
కాలు కాలిపోతుంటే చెంపు పెట్టుకుని ఎట్లా చేయమను బా?
కొత్త గజ్జలు కొనుక్కున్నాం అంటున్నా, పట్టీలు. ఎంత?
ఇప్పుడు పిచ్చి చేసుకోండి
5500.
ఎవరు కొనిచ్చారా?
మా అమ్మ.
మీ అమ్మ కొనిచ్చిందా? డబ్బులు ఎవరు పంపించారా? మీ అన్న పంపించాడా? నేనే తెచ్చిచ్చింది నీకు కాదా? ఇదిగో ఫోన్ తీసుకెళ్ళండి.
ఓకే ఫ్రెండ్స్, ప్రవళిక వంటికి పోతున్నాము.
ఎట్ట చూపించాలంటాము, ఎట్ట చూపించేది మన చేత. ఇది ప్రవళిక వాళ్ళ గొంది, ప్రవళిక ఇంటికి పోయే దావిది. పని అయిపోయింది అమ్మా.
జామకాయలు చూడట్టు చెట్టుకి.
జాంకాయలు అవునుమే ప్రవళిక, మీరు కూడా జాంక చెట్టు వేసారు కానీ ఎత్తలేదు మేము ఇంకా.
మునక్కాయలు చూడు కిందనే ఉన్నాయి.
మీ మామ జాంక చెట్టు వేస్తాను నేను కూడా అని చెప్తున్నాడు. వచ్చేసాం ఫ్రెండ్స్, ప్రవళిక ఇంటికి వచ్చేసాము. బోంది ఏది చెట్టు పడిపోయినట్టుందా? ఏం చెట్టు అదే?
మల్లెపూల చెట్టు వాళ్ళు.
మల్లెపూల చెట్టా? మీ వాలిపోయింది ప్రవళిక.
పందిలేస్తే బాగా వస్తాయి.
ఫ్రెండ్స్ ప్రవళిక కమ్మలు కొనిందంట, కమ్మలు చూపిస్తా మీకు. పెట్టుకో ఒకసారి, పెట్టుకున్నట్టు చూపి. భలే ఉన్నాయి ఎర్రవి. ఇంకెన్ని చేతలే? ఇదేంది ఇవాళ వెరైటీ కొన్నాయ్యా.
కమ్మలు.
వాళ్ళు ఆడబెట్టొచ్చారు.
వాళ్ళు నాయన ఎత్తుకున్నాడు.
ఈరోజు బాగుంటావా
బళ్ళేదంట, వచ్చేసాడు.
రేపు?
రేపు కూడా లేదంట.
ఆ.
బాగున్నాయి, ఒకసారి పెట్టుకో, అట్ట పెట్టుకున్నట్టు చూపి. బాగున్నాయి. ఇవి చిన్ని బుడ్డి కమ్మలు. ఓకే, ఏంది ఇది? సైడ్కి పెట్టుకునేమే, సైడ్కి పెట్టుకుంటలే అయ్యి. ప్రవళిక దండ కొనింది చూడండి ఫ్రెండ్స్, ప్రవళిక దండ గాజులు కొనిందంట. భలే ఉంది మీ దండ. దీనికి మ్యాచింగ్ కమ్మలు లేవా?
లేవు.
ఏంది రింగులు ఇయ్యా? రింగులు ఇయ్యా? చిన్ని రింగులు నీ సరిపోతాయి ప్రవళికయ్యా. ఆకు ఆకు మోడలు ఇయ్యి, ఆకు మోడలు కమ్మలు భలే ఉన్నాయి. వైట్ కలర్లో ఆకు మోడలు. ఎంత పెద్ద ఆకు, సన్నంగా ఉంది ఆక.
ఈ సెట్ గాజులు ఎంత చెప్పారాడా గాజులు?
సెట్ గాజుల 40 రూపాయలు.
40. బాగుంది. పులుసన్నం, పులుసన్నం చేసుకుంది అమ్మ. ఉప్పులు తినా నువ్వా? ఓకే ఫ్రెండ్స్, మా ఇంటికి వెళ్తున్నాము. ప్రవళిక ఇంటికాడ నుంచి మా ఇంటికి వెళ్తున్నాం చూడండి.
పులిహోర తినేసేసాము.
పులిహోర తినేసాము, ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. వచ్చేసాం,
వచ్చేసాం ఫ్రెండ్స్.
మా ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదే మా ఇల్లు. బాబు ఏం చేస్తున్నావా? బాబు ఏం చేస్తున్నావా?
చైతు దివ్యతో పోయాడు, దివ్యతో పోయాడు చైతు.
చెప్పి మనం ఇప్పుడు
మేము పులిహోర తినేసి వచ్చాము. సూపర్ పులిహోర.
పులిహోర తినేసి వచ్చారా?